జానకి శ్రీను ఆద్యలను తిరిగి ఇంటికి తీసుకుని రావడంతో ఇక రఘురామ్ అయితే చాలా కోపంగా ఉంటాడు. చూడు జానకి, ఎప్పుడైతే నా మాట కాదని నువ్వు వాళ్ళని మళ్ళీ ఈ ఇంట్లోకి తీసుకుని వచ్చావో అప్పుడే నువ్వు నా పక్కన స్థానాన్ని కోల్పోయావు, నా భార్యగా అర్హత కోల్పోయావు. ఒకవేళ వాళ్ళని నువ్వు ఇంట్లో ఉంచాలనుకుంటే నువ్వు కూడా వాళ్ళతో పాటే ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. దాంతో రఘురామ్ మాటలకు జానకి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వద్దు పెద్దమ్మ, మా వల్ల నువ్వు పెద్దనాన్నకు దూరం అవ్వకూడదు. మేం చేసింది తప్పే పెద్దనాన్న, దయచేసి మమ్మల్ని క్షమించు అంటూ ఆద్య రఘురామ్ని ఎంతగానో బతిమలాడుతూ ఇక రఘురామ్ కాళ్ళ మీద పడుతుంది. ఇకప్పుడు పద్మ, ఇప్పుడు మా అన్నయ్యకి క్షమాపణ చెబుతున్నావు, ఈ బుద్ధ ఎంత ముందేమైందే, మరి ముందే నువ్వు ఇలా వాడిని పెళ్లి చేసుకోకుండా ఉండుంటే ఈరోజు రామలక్ష్మి శ్రీనుల పెళ్ళి ఎంతో ఘనంగా జరిగిపోయేది, అందరూ కూడా ఆనందంగా ఉండేవాళ్ళు. నువ్వొక్కదానివి చేసిన పని వల్ల ఈ ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. ఇంకా మాటలు ఎందుకు పద్మ, లాగి పడేసే అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. దాంతో పద్మ బలవంతంగా ఆద్యను పైకి లేవవే అంటూ జుట్టు పట్టుకొని పైకి లేపి అలా బయటకు గెంటేస్తూ ఉంటుంది. ఇక అలా ఆద్య కింద పడిపోతూ ఉంటే రామ ఆద్య ఆద్యని ఆపుతుంది. ఇక అలా ఆద్యను కింద పడకుండా రామ పట్టుకొని, ఇప్పుడు వీళ్ళు ఏం తప్పు చేశారని అత్తయ్య ఇంట్లో నుండి బయటకు గెంటేస్తున్నావు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఒకటయ్యారు, ఇందులో ఏముంది అని చెప్పి అలా రామలక్ష్మి ఆద్యకి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. చూడు రామ, నువ్వు కనుక వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడాలనుకుంటే నువ్వు కూడా ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళతో పాటు బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక రఘురామ్ ఇంట్లో వాళ్ళందరితో, చూడండి ఈ రఘురామ్ తరపున ఎవరైతే ఉండాలనుకున్నారో వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, కాదని వాళ్ళకు ఎవరైనా సపోర్ట్ చేయాలని చూస్తే మీరు కూడా బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పి రఘురామ్ ఎంత కఠినంగా మాట్లాడుతూ ఉంటాడో. ఇంకా ఆలోచిస్తున్నారేంటి, బయటకు నడవండి అని చెప్పి ఈ రోజు నుండి మీకు ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు, మీ వల్ల నా పరువు ప్రతిష్టలు అన్నీ కూడా పోయాయని చెప్పి రఘురామ్ ఎంతో కఠినంగా మాట్లాడుతూ శ్రీనుని ఆద్యని బయటకు వెళ్ళిపోమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శ్రీను, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఈ ఇల్లు తప్ప మరో ఇల్లు తెలియదు మావయ్య, ఒక్కరోజు కూడా సెలవులకైనా మరొక ఇంటికి వెళ్ళింది లేదు, అటువంటిది నేను ఇంటి నుండి వెళ్ళిపోతే ఎలా బతకగలను అని చెప్పి శ్రీను అంటూ ఉంటే, అదంతా నీ సమస్య, నువ్వే చూసుకోవాలని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. సరే మావయ్య, మీరు మమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని నిర్ణయించుకున్నారు కదా, సరే నా నిర్ణయం కూడా చెప్తాను వినండి. మాకు కూడా ఈ ఇంట్లో వాటా ఉంటుంది కదా, కాబట్టి మీరెవరూ కూడా మమ్మల్ని ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టలేరు, ఇప్పుడే ఆస్తి పంపకాలు జరపండి అని చెప్పి ఇక శ్రీను ఇష్టం లేకపోయినప్పటికీ అదే ఇంట్లో ఉండాలన్న కోరికతో ఇక తన మాటను చెబుతాడు. దాంతో పద్మ, రే శ్రీను, ఏం మాట్లాడుతున్నావురా? ఎన్నడూ అన్నయ్యని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడని నువ్వు ఆస్తి పంపకాలు చేయమంటున్నావా? ఇదంతా దీనివల్లే కదా, దీన్ని చూసుకునే కదా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక అలా పద్మ శ్రీనుని తిడుతూ ఉంటుంది. ఇక శ్రీను, అమ్మ నేను అడిగిన దాంట్లో తప్పేమీ లేదు, మమ్మల్ని ఇంట్లో ఉండొద్దంటున్నారు కదా, మరి ఇంత సడన్గా బయటకు పంపించేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? అందుకే ఆస్తి పంపకాలు జరపమంటున్నాను అని శ్రీను అంటూ ఉంటే ఇక అప్పుడు రఘురాం, పద్మ నువ్వాగు, ఆస్తి పంపకాలే కదా జరగాల్సింది, అయితే ఇప్పుడే ఈ ఇంటిని రెండు భాగాలుగా విభజిస్తున్నాను అంటూ అక్కడున్న పెయింట్ డబ్బా తీసుకుని ఆ పెయింట్ని ఒక గీతలాగా గుమ్మరిస్తాడు. ఈ రోజు నుండి ఇది ఒక్క ఇల్లు కాదు, రెండిల్లులు. ఈ రఘురాంతో పాటు ఉండేవాళ్ళు ఈ గీత పక్కకు రావాలి, వాళ్ళతో ఉండాలనుకునే వాళ్ళు ఆ గీత దాటి అవతలకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి రఘురాం కఠినంగా చెబుతాడు. ఇక దాంతో జానకి అటు వెళ్ళలేక ఇటు రాలేక ఎంతగానో ఏడుస్తూ అలా రఘురాం పక్కకు వచ్చి నిలబడుతుంది. శ్రీను, ఆద్య ఇద్దరూ కూడా అలా ఏడుస్తూ రఘురాం వైపు చూస్తూ ఉంటారు. చూడండి, ఇంటిని ఇప్పుడు పనిచేశాను, పొలం విషయంలో కూడా రెండు రోజుల్లో నేను ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి రఘురాం అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శ్రీను, ఆద్య ఇద్దరు కూడా వాళ్ళకు పంచిచ్చిన గదుల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు ఆద్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏంటి శ్రీను ఇది, అసలే పెద్దనాన్నకు మన మీద కోపంగా ఉంది, నువ్వు ఇలా ఆస్తి పంపకాలు జరపమనడం వల్ల ఆయనకు మరింత కోపం వచ్చిందని చెప్పి ఆద్య అంటూ ఉంటే, ఇదంతా నేను మన రెండు కుటుంబాలు విడిపోకుండానే కావాలని చేశాను ఆద్య అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. మనం ఏ తప్పు చేయలేదు, మనం పెద్దనాన్న కళ్ళ ముందే ఉండాలి. పెద్దనాన్నకు నిజం తెలిసేంత వరకు ఓపికగా ఉంటే ఆయనే ఖచ్చితంగా మనల్ని క్షమిస్తారు, తిరిగి ఇంట్లోకి రాణిస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి శ్రీను ఆద్యతో అంటూ ఉంటాడు. ఇక ఆద్యకు వంటలు చేయడం రాకపోవడంతో తను చెయ్యి కాల్చుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన జానకి ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రఘురాం ఏదో పని మీద బయటకు వెళ్తాడు. ఇక జానకి కిటికీ దగ్గరికి వచ్చి ఆద్యతో మాట్లాడుతూ, అమ్మ ఆద్య, నన్ను క్షమించమ్మా, మీ పెద్దనాన్న మాటను జవదాటి నేను మీ వైపుకి రాలేకపోయాను. మీరు పెళ్లి చేసుకున్నారంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఇదిగోండి ఈ భోజనం చెయ్యండి అంటూ అలా కిటికీలో నుండి ఆద్య వాళ్లకు భోజనాన్ని జానకి రఘురామ్కి తెలియకుండా అందిస్తూ ఉంటుంది. ఇక వెంకట్రావు కూడా, రే శ్రీను, మీ నాన్న ఎవరు ఏ వైపు ఉంటారో నిర్ణయించుకోండి అని చెప్పినప్పుడు నీ వైపే రావాలని అనుకున్నాను. కానీ బావగారి సంగతి నీకు తెలిసిందే కదా, ఒక్కసారి ఆయన ఎవరి మీదైనా కోపగించుకున్నారంటే దానికి సరైన కారణం తెలిసేంత వరకు ఆయన కోపం చల్లారదు. అందుకే ఇక్కడే ఉండి ఏదో ఒక విధంగా బావగారికి నచ్చ చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటాడు. పర్వాలేదు నాన్న, ఖచ్చితంగా మావయ్య ఏదో ఒకరోజు మమ్మల్ని ఇంట్లోకి రాణిస్తారు, ఆ నమ్మకం ఉంది అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. మరోపక్క హాస్పిటల్లో శౌర్యకు మెలకు వస్తుంది. శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా శౌర్యను చూడ్డానికి వస్తారు. ఇక శౌర్య కళ్ళు తెరిచి రామ రామ అని చెప్పి రామలక్ష్మిని కలవరిస్తూ ఉంటాడు. అమ్మ, రామలక్ష్మికి పెళ్లి జరిగిపోయిందా అని చెప్పి శౌర్య అడుగుతుంటే, లేదురా పెళ్ళి ఆగిపోయింది, శ్రీను ఆద్య ఇద్దరు పెళ్లి చేసుకున్నారట, అందుకే ఈ పెళ్ళి ఆగిపోయిందట అని చెప్పి శౌర్య వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య అయితే ఆద్య మా ఇద్దరిని కలపడం కోసమే ఇటువంటి నిర్ణయం తీసుకుందన్నమాట. అక్కడ పాపం ఆద్య వాళ్ళను రఘురాం గారు ఎన్ని మాటలు అంటున్నారో ఏంటో, వెంటనే నేను రామలక్ష్మిని కలవాలి, నా దగ్గరున్న వీడియోని చూపించాలి అని చెప్పి శౌర్య పైకి లేవబోతూ ఉంటే ఇకప్పుడు అస్మిత ఎక్కడికి సార్ వెళ్తున్నారు అని చెప్పి శౌర్యని ఆపుతుంది. ఛీ నువ్వా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో అస్మిత, చావు బతుకుల్లో రోడ్డు మీద ఉన్న మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే సార్ అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. సరే, నన్ను బతికించినందుకు thanks చెప్తున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నా దారికి అడ్డు రావద్దు అంటూ శౌర్య వెళ్ళబోతూ ఉంటే, ఏంటి సార్ రామలక్ష్మికి ఆ వీడియో చూపించి తనని పెళ్లి చేసుకోవాలని వెళ్తున్నారా? మీరు వెళ్ళినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఆ వీడియోని నేను డిలీట్ చేసేసాను అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. దాంతో శౌర్య, ఛీ నువ్వు అసలు మనిషివే కాదు, నేను నిన్ను ఇంతలా అసహించుకుంటున్నా నువ్వు మాత్రం నన్ను పెళ్లి చేసుకోవాలని మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉన్నావంటూ ఈరోజు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా రామకు నిజం తెలియజేస్తాను, తను నమ్మినా నమ్మకపోయినా నేను తనకి నిజం చెప్పేస్తాను అంటూ శౌర్య అలా లేచి వెళ్తూ ఉంటే అప్పుడు డాక్టర్ శౌర్యని ఆపుతూ, శౌర్య గారు మీరింకా పూర్తిగా కోలుకోలేదు, మీకు రెస్ట్ చాలా అవసరం, మీకు కత్తిపోట్ల వల్ల కుట్లు కూడా పడ్డాయి, ఇన్ఫెక్షన్ వస్తే చాలా ప్రమాదం అవుతుంది, మీరు కొద్ది రోజుల పాటు ఎక్కడికి కదలకండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే శౌర్య, లేదు సార్, అవతల నా జీవితమే పోతుంది, నా రామకు నేనే తప్పు చేయలేదని చెప్పాలి అంటూ అలా రామలక్ష్మి దగ్గరికి శౌర్య పరుగులు తీస్తూ ఉంటే వెనకాలే శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా రఘురామ్ ఇంటికి వస్తారు. ఇక గుమ్మం దగ్గర నిలబడి ఉన్న శౌర్యను చూడగానే రఘురామ్ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. సార్ దయచేసి ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ అంటూ ఇక రామలక్ష్మికి ఇంట్లో వాళ్లకు శౌర్య జరిగిందంతా కూడా చెబుతూ ఉంటాడు. ఇదంతా ఆ అస్మిత కుట్ర సార్, రామలక్ష్మి నా మీద కోపంతోనే శ్రీనుతో పెళ్ళికి ఒప్పుకుంది. ఈ ఇల్లరికం నాటకం ఆడింది కూడా రామలక్ష్మియే. పెళ్లి చెడగొట్టడానికి ఇదంతా చేసిందంటూ, మా ఇద్దరి మధ్య ఉన్న అపార్థాల వల్లే ఇదంతా జరిగిందంటూ ఇక శౌర్య జరిగిందంతా కూడా రఘురామ్కి చెబుతాడు. ఆద్యకు ఇదంతా తెలుసు, అందుకే రామలక్ష్మిని నన్ను కలపడం కోసం తను శ్రీనుని పెళ్లి చేసుకుంది, మీ అందరితో మాటలు పడింది అంటూ ఆద్య చేసిన త్యాగం గురించి కూడా శౌర్య రఘురామ్కి చెబుతూ ఉంటాడు. ఇక అలా శౌర్య మాట్లాడుతూ ఉండగా తనకు పొట్టలో నుండి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఒక్కసారిగా అలా కుట్లు విచ్చుకొని రక్తం కారుతూ ఉంటే బాబు శౌర్య అని చెప్పి అలా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా శౌర్యని పట్టుకుంటారు. ఇక రామలక్ష్మి కూడా శౌర్య ఒంటిలో నుండి వచ్చే రక్తాన్ని చూసి ఇక అలా ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ ఏమైంది సార్, ఏంటి రక్తం అని చెప్పి అడుగుతూ ఉంటే రామలక్ష్మికి నిజం చెప్పడానికి నేను శౌర్య సార్ వస్తూ ఉంటే ప్రభాస్ మనుషులు నన్ను కిడ్నాప్ చేసి శౌర్యను పొడి చేశారు అని చెప్పి అలా ఆద్య జరిగింది మొత్తం కూడా రఘురామ్కి రామలక్ష్మికి చెప్పేస్తుంది. ఇక దాంతో నిజం తెలుసుకున్న రఘురామ్, శివరాం పద శౌర్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్దామంటూ అలా శౌర్యని హాస్పిటల్కి తీసుకువచ్చి ట్రీట్మెంట్ చేయిస్తూ, శౌర్య ఆద్యని తొందరపడి మేమంతా కూడా అపార్థం చేసుకున్నాం, నిన్ను కూడా అపార్థం చేసుకున్నాం, క్షమించు బాబు అంటూ రఘురాం శౌర్యకు క్షమాపణ చెబుతాడు. నువ్వు కోలుకున్న వెంటనే నా కూతురు రామకి నీకు ఘనంగా పెళ్లి జరిపిస్తాను అని చెప్పి రఘురాం శౌర్యకు మాటిస్తాడు. ఇక అలాగే రఘురాం ఆద్యని దగ్గరకు తీసుకొని శ్రీనుని దగ్గరకు తీసుకొని, కన్న బిడ్డ లాంటి నువ్వు ద్రోహం చేసావనుకుని నేను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు శ్రీను అని చెప్పి శ్రీనుకి ఆద్యకు క్షమాపణ చెబుతూ, మీరు చిన్నవాళ్ళైనా చాలా పెద్ద మనసుతో ఆలోచించి ఎవరు చేయలేని త్యాగం చేశారంటూ రఘురాం ఇద్దరిని కూడా మెచ్చుకుంటాడు. ఇక నిజం తెలుసుకున్న రామలక్ష్మి ఆద్యని హక్ చేసుకుని చాలా thanks ఆద్య అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.